హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ మౌనికని. ఈరోజు నేను ఈ వారం రోజుల నుండి రీడింగ్ ఎందుకు చేయలేదంటే నాకు కొంచెం హెల్త్ బాగాలేదండి, అందుకోసమని రీడింగ్ చేయలేదు. కాబట్టి ఈరోజు మనము ఈ థర్డ్ పర్సన్ గురించి ఏందనేది మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్, ఓకేనా? ఈరోజు ఎవరి గురించి వెళ్తుందనేది మనం పూర్తి వివరాలు తెలుసుకుందాము. మనం ప్రతిరోజు మనం ఫ్యామిలీ గురించి అయినా, లవర్స్ గురించి అయినా, ఆర్ మ్యారేజ్ చేసుకునే వాళ్ళైనా, అమ్మ నాన్న కాదని చెప్పి వెళ్ళిపోయిన వాళ్ళైనా, ఇంకా ఇతర వాళ్ళు జాబులు రాకుండా ఏది రాకుండా చాలా సమస్యలతో చాలా మటుకు బాధలు పడుతున్నారు. డబ్బు విషయంలో కూడా ఎలా సంపాదించాలి, ఏ విధంగా సంపాదించాలని చాలా మటుకు చాలా మంది సఫర్ అవుతున్నారు. కాబట్టి మనం ఆ విధంగా ఈరోజు ఈ రీడింగ్లో ఆ శివాయ దయ వల్ల ఈరోజు ఎవరి గురించి వెళ్తుందనేది మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్, ఓకేనా? ఇక మీకు నచ్చితే లైక్ చేయండి, లేకపోతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. స్టార్ట్ చేస్తున్నా. ఈరోజు ఫ్యామిలీ గురించి వెళ్తే ఎవరి గురించి వెళ్తే చూద్దామండి. జనరల్ రీడింగ్ అయితే ఎప్పుడైతే ప్రైవేట్గా అయితే నేనైతే నాకు ఫ్యామిలీ గురించి చెప్తాను. చాలా మటుకైతే మీరు అందరు అనుకుంటారు మౌనికకేంది ఎప్పుడు ఫ్యామిలీ గురించి వెళ్తుంది అని అనుకుంటారు కాబట్టి రీడింగ్లో మాత్రం నాకు పర్ఫెక్ట్ అంటే ఫ్యామిలీ గురించి కరెక్ట్ వెళ్తుందండి. ఈరోజు ఎవరి గురించి వెళ్తుందో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ కార్డ్స్ పెట్టాను. ఈరోజు ఎవరి గురించి వెళ్తుంది అనేది మనం పూర్తి తెలుసుకుందాము. చాలా మటుకైతే చాలా ఆలోచిస్తున్నాడు, చాలా డిప్రెషన్లో ఉన్నాడు. ఎలా అంటే నేను ఈ డబ్బు విషయంలో మాత్రం నేను ఎలా ఉంటాను, అసలు నా థర్డ్ పర్సన్ గురించి అంటే అంటే మూడో వ్యక్తి, ఆ మూడో వ్యక్తి గురించి అనేది చాలా మటుకు ఆలోచన చేస్తున్నాడు. ఇంకా మూడో వ్యక్తులలో ఇంకా ఇంకో ఏమంటారంటే ఇంకా సెకండ్ వ్యక్తి, ఆ వ్యక్తి కూడా ఏమన్నా దాంట్లో ఎంట్రీ అవుతాడేమో నేను డబ్బు సంపాదించే వరకు అని చెప్పేసి చాలా ఏందో డిప్రెషన్లో చాలా మటుకి ఆలోచన చేస్తున్నాడు. నేను ఆలోచన చేసే దాంట్లో తప్ప రైటా నాకే అర్థమవుతలే అని చెప్పేసి అతను చాలా మట్టుకి ఎంత సఫర్ అయ్యి మాత్రం ఆలోచన చేస్తున్నాడు. ఇక వీటికి వచ్చేసి నేను ఫస్ట్ మాత్రం నేను ఈ డబ్బు సంపాదించి ఈరోజు కాపలా ఎన్ని రోజులు ఉండాలి, నేను చాలా మటుకి డబ్బు సంపాదిస్తున్నాను. ఇక నా సెకండ్ వ్యక్తి నన్ను అన్న మాటలకి అతను కూడా నేను అనుకున్న నేను గెలుస్తున్నా అతను గెలుస్తాడని చెప్పేసి చాలా డిప్రెషన్లో ఉన్నాడు. చాలా మటుకైతే డబ్బు సంపాదించే దాంట్లో ముందుకెళ్తున్నాడు. డబ్బు సంపాదించిన కూడా చాలా మట్టుకైతే చాలా డిప్రెషన్లోకి వెళ్ళి చాలా ఆలోచిస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారా, నెక్స్ట్ డబ్బు విలువ ఏందనేది తెలుసుకోవాలంటే ఒక మ్యాజిక్ లెక్క. డబ్బు ఉన్నప్పుడు ఏమి తెలియదు. డబ్బు ఉన్నప్పుడు ఏమనిపిస్తుంది అంటే, డబ్బు లేనప్పుడు నేను డబ్బు సంపాదించే మ్యాజిక్ లెక్క నేను పడతానా లేదా అన్నట్టు ఒక ఆలోచన చేస్తున్నాడు. ఈరోజు నా చేతిలో డబ్బు లేదు, నేను ఎలాగ డబ్బు సంపాదించాలి చేయాలి అని చెప్పేసి ఎంత వింతగా చాలా మట్టుకు చాలా డిప్రెషన్లో ఆలోచన చేస్తున్నాడండి. ఇక్కడ దేనికైనా డబ్బే కదండి ముఖ్యంగా. కాబట్టి డబ్బు కోసం ఒక ఆలోచన అనేది చాలా డిప్రెషన్లోకి వెళ్ళిండు. ఈ డబ్బు నేను ఇలా సంపాదించి ఇలా పట్టుకుంటానా లేదా అని చెప్పేసి చాలా మటుకు ఆలోచన చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చి ఇంకోటి ఏంటంటే లవర్స్ కార్డ్ వెళ్ళిందండి. కాబట్టి ఇక్కడ ఏమనంటే మేము ఎంత ఆప్యాయంగా ఉంటామా లేమా, లేకపోతే విడిపోతామా, ఈ విధంగా నేను వచ్చేసి నేను ఇప్పుడు నేను డబ్బు సంపాదించే ఈ విధంగా నేను ఆ శ్రద్ధలో ఉన్నాను కాబట్టి అమ్మాయి నాకు దూరం అవుతుందా దగ్గర అవుతుందా అని చాలా మటుకు డిప్రెషన్లోకి వెళ్ళి ఆలోచన చేస్తే ఆ దేవుడు ఆశీర్వాదాలు మీరు ఎప్పుడు కలిసి ఉంటారనేది వాళ్ళకి ఆశీర్వాదం దొరికింది. అక్కడ మాత్రం అయితే వాళ్ళు అనుకున్నట్టు మేము కలుస్తాను, నేను అమ్మాయిని కలుస్తాను, నేను చేస్తానని చాలా హోప్ పెట్టుకొని ఆ దేవుడు ఆశీర్వాదాలు ఎప్పుడు ఉంటాయని చెప్పేసి అక్కడ దేవుని కోరుకున్నా కూడా వాళ్ళిద్దరు కార్డు కూడా వెళ్ళింది ఫ్రెండ్స్. ఇక్కడ చాలా చింత చేస్తున్నాడు. ఏ విధంగా అంటే నేను ఈరోజు నా పాత ఏంటి అంటే కొంతమంది ఫోటోలు పెట్టుకొని మెమరీస్ పెట్టుకొని ఎన్నో ఆలోచనల కొద్ది ఉండి పిచ్చి ఆలోచన చేసుకుంటా చాలా మట్టుకు ఆలోచన చేస్తారు. ఇప్పుడు కూడా ఈ తను ఏం ఆలోచన చేస్తున్నాడంటే నేను వెళ్ళిన ఈ నెంబర్స్ అన్నీ నాకు మళ్ళీ ముందుకు వస్తాయా రావా అని చెప్పేసి చాలా డిప్రెషన్లో మాత్రం చాలా ఆలోచనలో ఉన్నాడు. చాలా మట్టుకు ఆలోచన చేస్తుండు. ఇక అవే మెమరీస్ తీసుకొని చాలా మటుకైతే చాలా డిప్రెషన్లో అంటే డిప్రెషన్లో ఆలోచన చేస్తున్నాడు అండి. ఇక్కడ నువ్వు ఎంత ఆలోచించినా సరే కానీ నేను మాత్రం నీకన్నా ముందే నేను గెలుస్తానని ఎవరంటారండి సెకండ్ అంటే ఫస్ట్ అతను వెళ్ళిన తర్వాత సెకండ్ అతను ఏం ఆలోచన చేస్తున్నాడంటే చాలా మట్టుకి అతను నేను ఏమంటారంటే చాలా మటుకు నువ్వు ఆలోచన చేసిన దానికన్నా నీకన్నా నేనే ముందుకు వెళ్తాను కాబట్టి నేను ముందు వెళ్ళి నేను సాధించి తీరుతాను, నువ్వు ఎంత చేసినా సరే నీకన్నా ముందు నేను సాధిస్తాను, నా అంత నువ్వు సాధించలేవు అని చెప్పేసి అతను ఎంత చిన్న చూపుగా చెప్తే మనం థర్డ్ పార్టీ అంటాం కదండి. థర్డ్ పార్టీ అంటేనే ఒక చిచ్చు పెట్టే విధానం ఏంటంటే ఏదో ఒకటి ఒక రాయి ఎత్తేయడం అది ముఖ్యంగా ఉంటుందండి. ఫ్యామిలీలో అయినా మంచిగా బతికినా చెడ్డగా బతికినా మనం ఎంత బాగున్నా కూడా భార్య బిడ్డ ఇవాళ భార్య బిడ్డలతో సంతోషంగా ఉన్నా కూడా లవర్స్ కూడా బాగున్నా కూడా ఈ ఎటువంటి దాంట్లో అయినా ఒక మంచి పని చేసుకొని శుభ్రంగా ఉన్న వాళ్ళకు కూడా ఒక రాయి ఎత్తేసి చూస్తారు. కాబట్టి మనం థర్డ్ వ్యక్తి అంటాం కదండి. కాబట్టి వీళ్ళిద్దరికీ ఒక ఫిట్టింగ్ పెట్టేశారు. ఏదంటే ఏ విధంగా వీళ్ళు గొడవలు పెట్టుకోవాలి, ఏ విధంగా పైకి వస్తారని చెప్పేసి ఆ థర్డ్ పార్ట్నర్ ఏమన్నాడంటే వీళ్ళిద్దరికి ఒక మాట చెప్పేశాడు. మీరు ఒక అమ్మాయిని పొందాలంటే మీరు ఆ అమ్మాయి గురించి డబ్బు గురించి ఆలోచన చేస్తారా, డబ్బు సంపాదించి అమ్మాయిని సాధించుకుంటారా, ఆ అమ్మాయి ప్రేమను గెలుచుకుంటారా అని చెప్పేసి వాళ్ళకు ఒక రాయి ఎత్తేసారు. వాళ్ళిద్దరు ఈరోజు పోటీగా డబ్బు సంపాదించాలని ఎంత వింతగా ఆలోచన చేస్తున్నారు. నీకన్నా ఫస్ట్ నేనే డబ్బు సంపాదిస్తానని చెప్పేసి చాలా మటుకు ముందుకెళ్తున్నాడు ఇతను. ఇక్కడ ఆవిడ వచ్చేసి ఏం ఆలోచన చేస్తుందంటే నిజంగానే అక్కడ ఇక్కడ స్టార్ని పట్టుకొని చాలా మటుకు ఆలోచన చేస్తుంది. నేను ఈ విధంగా నేను వాళ్ళిద్దరి మధ్యలో నలిగిపోతున్నాను కాబట్టి ఇటువంటి గొడవలు వాళ్ళకి ఉండకుండా బాగుండేది. నేను చాలా దగ్గర అవి వాళ్ళకి చాలా మట్టుకి వాళ్ళని చాలా వేధింపులతోటి చాలా మట్టుకు ఎంతో బాధలుగా నేను ఉన్నానని చెప్పేసి చాలా అమ్మాయి చాలా వింతగా ఎంతో బాధ కొద్ది ఆలోచన చేస్తున్నారు ఫ్రెండ్స్. కాబట్టి ఈరోజు అమ్మాయి అనుకుంటుంది, నేను ఈరోజు ఒక రాణి లెక్క ఉన్నాను, వీళ్ళిద్దరు ఇట్లా నన్ను ఎవరు పెళ్లి చేసుకుంటారా, ఎవరు ముందుకు వస్తారా, ఇటువంటి కండిషన్లు లేనిపోని తలగబెట్టారు. కాబట్టి వాళ్ళిద్దరు ఈరోజు నా మీద చెత్త కొద్దీ వాళ్ళ సంపాదన సంపాదించి నన్ను చేసుకోవాలని ఎంతో ముందుకు రావాలని ఎంతో వాళ్ళు కష్టపడుతున్నారు. ఆ దేవుడు ఆశీర్వాదం వల్ల నేను నాకు నచ్చిన మనిషి ఆ రోజు నా ముందుకు వస్తాడని నేను అనుకుంటున్నానంటే ఆ అమ్మాయి ఎవరిని ఇష్టపడుతుంది? సెకండ్. ఫస్ట్ అంటే ఫస్ట్ అతనికి చాలా ఈగో ఉంది, ఎందుకంటే చర్చి మీద డబ్బు సంపాదిస్తా అని చెప్పేసి చర్చి మీద వెళ్ళాడు కాబట్టి అతని మీద అసలుకి ఆమెకి ఎటువంటి డిప్రెషన్ లేదు. కాబట్టి ఇప్పుడు సెకండ్ ఆ అమ్మాయిని ఇష్టపడ్డ అతను ఏమంటున్నాడంటే, నేను ఆ అమ్మాయి ప్రేమ కొద్దీ నేను వెళ్తున్నా, దేవుడి దయవల్ల నేను డబ్బు సంపాదించి ఆ అమ్మాయిని నేను పెళ్లి చేసుకొని పెద్దల సమస్యల నేను పేరు తెచ్చుకోవాలి, నాకు అంతే కా అంతకాడికే చాలు, నేను అమ్మాయిని ప్రేమ పొందుకోవాలని సెకండ్ అతను అనుకుంటున్నాడు. ఫస్ట్ అతను ఏమనుకుంటున్నాడు, చర్చి మీదకి వెళ్ళాడు, నేను అంతకన్నా డబ్బు సంపాదిస్తాను, నేను సంపాదించాలా చేయలేను అని చెప్పేసి అతను అదే మనం మూడో వ్యక్తి అంటాం కదా, అతను మాటలు వినేసి చాలా మటుకు ముందుకెళ్ళేసి చర్చి కొద్ది చేస్తున్నాడు, కానీ అమ్మాయి కొద్ది ప్రేమ కొద్ది చేస్తలేడు. అమ్మాయికి బాగా అర్థమైపోయి ఇతను మాత్రము నా మీద ఎంతో ప్రేమ పెట్టుకొని నా మట్టుకి నా ప్రేమను దాచుకొని నన్ను ఇష్టపడి డబ్బు సంపాదించాలని వెళ్ళాడు. కాబట్టి అతి త్వరలో నన్ను డబ్బు సంపాదించాలి, నన్ను వచ్చి నన్ను పెళ్లి చేసుకోవాలి సంతోషంగా పెద్దల సమస్యలు అని చెప్పేసి చాలా మటుకి ఎంత ఆలోచన చేస్తుంది ఇక్కడ.
ఇక మట్టుకు ఎంతో చింతగా ఉంది. ఎందుకంటే ఆ అమ్మాయిని, ఎందుకంటే ఇప్పుడు ఒక్కోళ్ళు కాదండి, ఏమంటారంటే ఒక మాటకు వస్తే ఏమంటారు, అతను చెప్పుడు మాటలకి వెళ్ళాడు, నీ అంత మీకున్నంత డబ్బు సంపాదించుకొని రావాలంటే చాలా మటుకి చాలా రోజులు పడుతుంది, చాలా ఎంత రోజులు పడుతుంది, నువ్వు ఎంత ఆలోచించినా ఏం చేసినా ఏమీ లాభం లేదు, ఇక నేను ఆలోచించడం వేస్ట్ అని చెప్పేసి ఆ అమ్మాయికి చెప్పేసింది. ఈ అమ్మాయి ఒక అమ్మాయి అన్న మాటలకి ఆమె ఎంత ఏమంటారు మానసికంగా ఎంత డిప్రెషన్లోకి వెళ్ళి చాలా మట్టుకు ఆలోచన చేస్తుంది. ఏంది అమ్మాయి నన్ను అలా అంది, నన్ను నాతో స్నేహం చేసింది, నాతో స్నేహం చేసేసి ఇలా మాట్లాడేసింది, ఏ అబ్బాయి డబ్బు సంపాదించలేడు, నిన్ను చేరుకోలేడు అని చెప్పేసి ఎంతో బాధలు పెట్టే మాటలు అనేసింది. స్నేహంగా ఉండి నాకు కొంచెం కూడా ధైర్యం చెప్పకుండా నన్ను ఇంకా లోతులకు దించేసింది. ఈ ఆలోచనలతోనే నేను చాలా మటుకి తకమిక అవుతున్నాను. కాబట్టి అతను డబ్బు సంపాదించి నన్ను గెలుచుకుంటాడా లేదా, ఆ దేవుడినైతే నేను ఎప్పుడు కోరుకుంటానని చెప్పేసి చాలా మట్టుకి ఆ అమ్మాయి చాలా ఆలోచనలోకి వెళ్ళిందండి. చాలా మట్టుకి ఆలోచన చేస్తుంది. ఎందుకంటే చెప్పుడు మాటలు వింటే ఎంతవరకు వస్తారు. ఇక్కడ ఆ అమ్మాయి అనుకుంటుంది, నువ్వు నాకు చెప్పావు కదా అతను గెలుస్తాడా గెలవడా అని చెప్పేసి నువ్వు నాకు చెప్పావు కదా, కాబట్టి ఆయన డెఫినెట్గా ఆయన గెలుస్తాడు, ఆ దేవుడు ఆశీర్వాదాలు ఆయనకు ఉన్నాయి, కాబట్టి మీరు ఎంతో పంతంతోనే అతన్ని రెచ్చగొట్టారు, కాబట్టి అతనికి డబ్బు లేదని చెప్పేసి రెచ్చగొట్టాడు, అదే డబ్బు సంపాదించుకొని వచ్చేసి నన్ను పెద్దల సమస్యలో పెళ్లి చేసుకుంటాడని నేను చాలా గట్టిగా నిర్ణయం తీసుకున్నాను, గట్టి ధైర్యం కొద్దీ నేను ఉన్నాను, మీరు ఎవరు ఎన్ని మాటలు చెప్పినా నేను ఆలోచన చేయను, కాబట్టి అతని మీద నాకు చాలా నమ్మకం ఉంది, చాలా ఏమంటారు చాలా ప్రేమగా ఉన్నాను, ప్రేమ ఉంది, నాకు నమ్మకం ఉంది, కాబట్టి మీరు ఎవరు చెప్పిన మాటలు మాత్రం నేను మనసులో పెట్టుకోను, అతను డెఫినెట్గా నా గురించి సంపాదిస్తాడు, నా ప్రేమ గురించి నా అతనికి నా మీద ఉన్న ప్రేమ ఎంతనో నాకు తెలుసు, మీకు తెలియదు, కాబట్టి అతను మీరు రెచ్చగొట్టినందుకు చాలా సంతోషమే, మీరు రెచ్చగొట్టినందుకు అతను నన్ను పెళ్లి చేసుకోవడానికి డబ్బు సంపాదిస్తుండు, అత నన్ను పొందాలనుకున్న ప్రేమను పొందాలని ఇంకా డబ్బు సంపాదించడానికి ముందుకెళ్ళాడు. కానీ మీరు ఇచ్చిన అవకాశం మాత్రం అతను మీరు తిట్టారని కాదు, మీరు ఎగతాళి చేసిరని కాదు, మంచి అవకాశం ఇచ్చారని చెప్పేసి చాలా సంతోషంగా ఈరోజు నన్ను పొందడానికి ఎంత హ్యాపీగా అక్కడ కష్టం చేస్తున్నాడు, డబ్బు సంపాదించే విధానంలో ఉన్నాడు. అతి త్వరలోనే వచ్చి నాకు కలవడానికి కూడా ఉన్నాడు, పెద్దల సమస్యలో నన్ను పెళ్లి చేసుకుంటారు. మీరు ఎంతమంది ఏమన్నా సరే నేను పట్టించుకోను, నేను చాలా మట్టుకు చాలా గట్టిగా ఉంటాను, వస్తాడని చెప్పేసి ఒక నమ్మకం మీద నేను ఉంటానని చెప్పేసి ఫ్రెండ్స్ ఇక్కడ ఉంటుంది.
ఇక నిజంగానే ఎంతలా ఉంటే ఈ కార్డు వెళ్ళాలి. ఇక అతను అతి త్వరలోనే వస్తాడు, వచ్చేసి నన్ను పెళ్లి చేసుకుంటాడు అని చెప్పేసి నా పెద్ద వాళ్ళకు కూడా నేను చెప్పుకున్నాను. కాబట్టి ఊరు సమస్యలో అతను ఎంత ఎగతాళి చేసినా కూడా అతను మాత్రం చాలా మట్టుకి ముందుకెళ్ళాడు. ఆయన వచ్చే సిచ్యువేషన్లు కూడా ఉన్నారు. నా తల్లిదండ్రులకు కూడా నేను చెప్పుకున్నాను. నన్ను ఫ్రె నా స్నేహంలో ఎంతోమంది నన్ను ఎగతాళి చేశారని వాళ్ళ అమ్మ నాన్నకి చె నేను చెప్పుకున్నాను. కాబట్టి ఈరోజు నా పెళ్ళికి కూడా అతను ఇంత ఇంత పైకి వచ్చాడని తెలిసిన తర్వాత అతను రాకముందే పెళ్లి పందిరి వేసేసి ఎంతో సందడిగా చేస్తున్నారు. అతి త్వరలోనే వచ్చి నన్ను మ్యారేజ్ చేసుకోవాలని చెప్పేసి నేను చాలా ఆలోచన చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇందులో నేను గెలవాలనుకుంటున్నాను, నన్ను గెలవద్దని వాళ్ళు అనుకుంటున్నారు. ఇంకా ఎవరి మాట చెల్లుతుందో చూద్దాం అని చెప్పేశారు. వాళ్ళ అదృష్టం బాగుందండి కార్డ్స్లో. నిజంగా పెళ్లి కార్డు వెళ్ళిందంటే చాలా అదృష్టం వాళ్ళకి. కొంచెం వెయిటింగ్లో ఉండాలి. వెయిటింగ్ అంటే కొంచెం వెయిట్ చేస్తే మాత్రం బాగుంటారు చాలా మట్టుకి. ఇక నేను ఇన్ని రోజులు ఓపిక పట్టుకొని ఉన్నాను, ఆ అబ్బాయి గురించి నేను కొంచెం వెయిట్ చేయలేనా, చాలా మటుకు వెయిట్ చేస్తాను అని అమ్మాయి అనుకుంటుంది. ఆ అబ్బాయి కూడా గట్టి పట్టుదలతో నేను వెయిట్ చేస్తాను, నేను సాధిస్తాను, నేను అనుకున్న సాధించిన తర్వాత నేను వెళ్తాను, కొద్ది రోజులు వెయిట్ చేస్తాను, కొద్ది రోజులు నేను వెయిటింగ్లో ఉంటానని చెప్పేసి అతను ఇప్పుడు వెయిట్ చేస్తూనే ఉన్నాడండి. ఇక్కడ ఈరోజు అనుకుంటున్నాడు, నేను చిన్నగా చిన్నగా నిన్ను పైకి వెళ్ళాలనుకుంటున్నాను, నేను అంతో ఇంతో ఇదిగా అనుకున్నాను, చెప్పుడు మాటలు విని చాలా మట్టుకి చాలా మోసపోయాను. ఈరోజు నేను ఆ మాటల వల్ల నేను చాలా పైకి వస్తున్నాను. కాబట్టి నేను చిన్న కష్టం చేసుకున్న చాలా మట్టుకి ఎంతో పెద్దగా ఎదుగుతున్నాను. కాబట్టి నాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఈ ఏమంటారు, ఇక్కడ నుండి నేను ఇక ముందుకు వెళ్తానని నాకు చాలా నమ్మకం ఉంది అని చెప్పేసి అక్కడ ఒక ఆమెతో అంటుంది. అసలు నీ బాధలు ఏంది అంటే, నా బాధలు ఇలా అయిపోయినాయి అమ్మ, ఈ విధంగా అయిపోయింది, నేను ఈ విధంగా వచ్చేసాను, నేను అమ్మాయిని పొందుతానా లేదా అని చాలా మట్టుకి ఆమెకు చెప్పుకుంటా అటు మట్టుకి నేను గెలుస్తానంటే, నువ్వు అనుకున్నట్టు నువ్వు కంపల్సరీ నువ్వు గెలుస్తావు, ఆ అమ్మాయి ప్రేమను పొందుతావు, నీకు పెద్దల సమస్యలు పెళ్ళి అవుతుందని చెప్పేసి చాలా మట్టుకు అతను ఆ అమ్మ చెప్పిన ధైర్యం కొద్ది నువ్వు చెప్తుంటే నాకు చాలా ధైర్యం వస్తుందమ్మా అని చెప్పేసి చాలా మటుకి అమ్మకి నేను అనుకున్నదాన్ని సాధించాలని చెప్పేసి మీ ఆశీర్వాదాలు ఉండాలని చెప్పేసి నేను ఇంకా ముందుకు సాగుతూ ఉంటానమ్మా అని చెప్పేసి అక్కడ ముందుకు వెళ్తూ ఉన్నాడు ఫ్రెండ్స్. ఇక్కడ నువ్వు నా కూతుర్ని పెళ్లి చేసుకోవాలంటే నువ్వు సెవెన్ అంటే నైన్ కప్స్ అండి. కాబట్టి నేను ఇక్కడ నా కూతుర్ని నువ్వు మాత్రం పొందాలనుకుంటే నేను ఇలానే కూర్చుంటాను. ఏ విధంగా అంటే గుమ్మం కాడ ఏమంటారండి, శివుని ముంగట నంది ఎలా ఉంటుందో ఆ విధంగా ఆ అబ్బాయికి ఆ విధంగా కావాలిగా ఉన్నాడు. నువ్వు డబ్బు సంపాదించుకొని వచ్చేసి మా అమ్మాయిని పెళ్లి చేసుకుంటావా, నీకు అంతగానం ఉన్నదా, నువ్వు ఏమీ లేనివాడు అని చెప్పేసి నేను ఎగతాళి చేశాను అబ్బాయిని. కాబట్టి ఆ అబ్బాయి రోజు చాలా మటుకు డబ్బు సంపాదించి తీసుకొని రావడానికి సిద్ధంగా ఉన్నాడు. అందుకోసమని నేను చాలా వెయిట్ చేస్తాను, ఆ అబ్బాయి వచ్చేదాకా ఎదురు చూస్తానని చెప్పేసి చాలా మటుకు కట్టుదలతో పట్టుదలతో ఇక్కడ కూర్చున్నాడండి. ఇక్కడ అమ్మాయి అయితే చాలా వింతగా విచిత్రంగా ఆలోచన చేస్తుంది. ఇక అనుకున్న టైం దాటిపోతూ ఉంది, అతను అతి త్వరలోనే వస్తాడా రాడా అని చెప్పేసి చాలా డిప్రెషన్లోకి వెళ్ళి పాత మెమరీస్ అవి ఇవి ఉంటాయి కదండి, అవి చూసుకుంటా ఆలోచన చేసుకుంటా వీటి మీద శ్రద్ధ పెట్టి ఆలోచన కొద్ది చేస్తూ ఉంది. ఎప్పుడు వస్తాడో, ఏ విధంగా గెలుస్తాడో, వాళ్ళ మాటలు పట్టుకొని పోయాడు, అసలుకి అతనికి ఏమీ తెలియదు, గెలిచి వస్తాడా రాడా అని చెప్పేసి చాలా మటుకి ఆ అమ్మాయి చాలా డిప్రెషన్లోకి వెళ్ళేసి చాలా మటుకు ఆలోచన చేస్తుంది. పాత మెమరీస్ అన్నీ చూసుకుంటా ఫోటోలు వీడియోలు అన్నీ ఉంటాయి కదండి, మెమరీస్లు అంటే ఎన్నో తీసుకుంటారు, అవన్నీ చూసుకుంటా ఆలోచన చేసుకుంటే చాలా డిప్రెషన్లోకి వెళ్ళి ఆలోచన చేస్తుంది. ఆ వ్యక్తి వస్తాడా రాడా, నాతో ఆ వ్యక్తితో నాకు మ్యారేజ్ అవుతుందా, ఆ వ్యక్తి ఊర్లో గెలుస్తాడా అని చెప్పేసి చాలా మటుకు ఎంతో వింతగా ఆలోచన చేస్తుంది. చాలా అమాయకుడు, సిటీకి వెళ్ళి అక్కడ ఎలా సంపాదిస్తాడు, ఎలా తీసుకొస్తాడు ఇంత డబ్బు, ఎలా నన్ను పెళ్లి చేసుకుంటాడు వాళ్ళిద్దరు చెప్పిన బాధలకు అని చెప్పేసి ఆ అమ్మాయి చాలా మటుకైతే సఫర్ అవుతుంది. చాలా బాధలు పెట్టుకొని ఎంత సఫర్ అయ్యి చాలా మటుకు బాధలు పడుతుందండి. ఇక నేను అనుకునేది సాధించాను, నేను డబ్బు సంపాదించాను, ఇక నేను బయలుదేరుతాను అని అక్కడ ఉన్న వాళ్ళందరికీ చెప్తాడు. నీ ప్రాబ్లం ఇంత వయసులో నువ్వు ఇక్కడికి వచ్చేసి ఇంత డబ్బు సంపాదిస్తున్నావు ఎందుకు బాబు అని అడిగితే, నేను ఒక అమ్మాయిని చాలా ఇష్టపడ్డాను, కానీ నేను ఇక్కడికి వచ్చింది నేను డబ్బు సంపాదించాలని, నేను నా సొంతంగా నేను సంపాదించాలి, నన్ను ఇద్దరు మాటలు అన్నారని చెప్పేసి కాదు. నాకు వాళ్ళు అన్న మాటలు నాకు ఆ అమ్మాయి ప్రేమ, ఆ అమ్మాయి మీద ఇంకా ప్రేమ ఎక్కువ పెరిగింది కానీ తక్కువ పెరగలేదు. నేను వచ్చింది ఆ అమ్మాయి గురించి వచ్చాను, ఆ అమ్మాయి గురించి నేను డబ్బు సంపాదించాలి, నేను పెద్దల సమస్యలో పెళ్లి చేసుకోవాలని ఒక ఆ అమ్మాయి ప్రేమ కొద్దీ నేను ఇక్కడికి వచ్చాను. కానీ వాళ్ళు అన్నారని మాటల కొద్దీ నేను రాలేను, నాకు డబ్బు వాళ్ళు అన్నారని చెప్పి సంపాదించాలని రాలేదు. కేవలం ఆ అమ్మాయి ప్రేమ కోసం నేను ఇక్కడికి వచ్చాను, డబ్బు సంపాదించాలనుకున్నాను, అనుకున్న వేళగా డబ్బు సంపాదించాను. అమ్మాయి దగ్గరికి నేను ఇక వెళ్తాను, ఆ అమ్మాయిని మ్యారేజ్ చేసుకుంటానని అక్కడ ఉన్న వాళ్ళతో అతనితో పని చేసుకున్న వాళ్ళకి మాత్రం చాలా మటుకు చెప్తున్నాడు ఫ్రెండ్స్.
ఈ విధంగా ఉంటుంది. ఇక అమ్మాయి అనుకుంటుంది, ఊరిలో అందరూ అనుకుంటూనే ఉన్నారని ఒక జంతువుకి చెప్పుకుంటుంది. కాబట్టి ఊరిలో నేను ఇన్ని రోజులు నేను అనుకున్నాను, కానీ అంత అమాయకుడు ఈ విధంగా డబ్బు సంపాదించుకొని వచ్చి పెద్దల సమక్షంలో నన్ను పెళ్లి చేసుకుంటాడని నేను అస్సలకి నేను ఊహించుకోలేదు. అటువంటి నేను ఆలోచనలు నాకు రాలేవు. ఏడ ఓడిపోతాడో, ఎక్కడి నుండి ఓడిపోతాడో అని చెప్పేసి చాలా మటుకి చాలా టెన్షన్లు తీసుకున్నా, చాలా బాధపడ్డాను. అతను నా దగ్గరకు వస్తాడని నేను అనుకోలేదు. కానీ ఈరోజు అతను డబ్బు సంపాదించుకొని వచ్చేసి నా తల్లిదండ్రులతోనే మాట్లాడి చేసి నన్ను మ్యారేజ్ చేసుకుంటా అన్నాడు చూడు, అది చాలా సంతోషంగా ఉంది. ఎవరో అన్న మాటలకి నేను వెళ్ళలేను. నా ప్రేమ గురించి అతను వెళ్ళిందంటే నాకు ఇంకా అతని మీద ఇంకా చాలా మటుకు ఇంకా ప్రేమ ఎక్కువ అయిపోయింది కానీ తక్కువ కాలేదు. ఈరోజు నన్ను పెద్దల సమస్యలు వచ్చి పెళ్లి చేసుకుంటానని ధైర్యంగా చెప్పాడు కాబట్టి నాకు చాలా సంతోషంగా ఉందని చెప్పేసి అమ్మాయి చాలా సంతోషం పడుతుంది ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, ఇది ఎందు గురించి అనేది మీకు నేను చెప్తాను ఇప్పుడు. ఇక్కడ వచ్చేసి ఒక అమ్మాయిని ఒక మాట అంటే, ఇప్పుడు ఊరిలో ఒక ఏమంటారంటే ఒక ఇద్దరు ఉంటారు, ఒక ముగ్గురు కలిసి ఉంటారు. కాబట్టి ఆ ముగ్గురు వ్యక్తులల్లా ఒక వ్యక్తి ఏ విధంగా ఉంటారంటే, ఏ మన ఇంతకుముందు కూడా నేను చెప్పానండి ఈ వీడియోలో, ముప్పై మంది ఆడవాళ్ళు ఉంటే ముప్పై ఏమంటారు ముప్పై చీక ఏమంటారు నాకు వస్తలేదండి సారీ. కాబట్టి ముప్పై మంది ఆడవాళ్ళు ఉన్నా కూడా గెలవలేరు, ముగ్గురు ఆడవాళ్ళు ఉంటే మాత్రం కంపల్సరీ గెలుస్తారని అంటారు కదండి. కాబట్టి ఆ విధంగా ఆ అబ్బాయి ఎంతో చక్కగా ఊర్లో చిన్న పని చేసుకుంటా ఎంతో హ్యాపీగా సంతోషంగా ఉన్నాడు. అమ్మాయిని చాలా ఇష్టపడ్డాడు. అమ్మాయిని పెళ్లి చేసుకుంటా అని చెప్పేసి కూడా చాలా ముందుకు వచ్చాడు. చాలా మటుకు పెద్దలు కూడా ఒప్పించాడు, చేశాడు. చాలా మటుకు ఎంతో హ్యాపీగా ఉన్నారు. కాబట్టి మనము ఎంత బాగున్నా కూడా ఒక మూడో వ్యక్తి వచ్చేసి ఒక రాయి ఎత్తేస్తాడు చూడు, అదేనండి చిచ్చులు పెట్టేదంటే. ఎందుకంటే ప్రతి ఒక్క కుటుంబంలో మ్యారేజ్ విషయంలో ఏమంటారు మన ఫ్యామిలీలో కూడా అండి, ఎంత మంచి పెద్ద ఫ్యామిలీలో కూడా ఎంత కలిసి ఉండాలనుకుంటే కూడా ఏదో ఒక చీర పురుగు అనేది ఉంటుంది. ఏంటంటే మనము పురుగులను ఏరి పడేస్తాం చూడు, అలా మనం బియ్యం ఎంతో బాగున్నాయి అనుకుంటాం, ఏదో మూలకు మాత్రం ఒక పురుగు ఉండనే ఉంటుంది. కాబట్టి ఆ పురుగును మనం ఏం చేస్తాం, తీసి పడేస్తాం. కాబట్టి ఈ విధంగానే మనకు ఎవరైనా చిచ్చు పెట్టాలని చెప్పేసి మనం ఏదన్నా దాడి చెప్పినా, ఏ విధంగా చెప్పినా, చెడగొట్టాలని చెప్పినా, ఇది చేయాలని చెప్పినా అతన్ని వాళ్ళని చూసి మనం చాలా మటుకు దూరం ఉండి దూరంతో వాళ్ళ ప్రయత్నాలు ఏందో మనం చూడాలి, వాళ్ళ వింతలు ఏందనో మనం చూసేసి వాళ్ళకి ఎంత మనము దగ్గర ఉండాలో ఎంత దూరం ఉండాలో అనేది చాలా ఆలోచన చేసుకోండి ఫ్రెండ్స్. నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తాను.
అటువంటి మనుషులను చూసేసి మనం ఎంత దూరం ఉండాలి, ఏ విధంగా ఉండాలి అనేది మనం డెఫినెట్గా వాళ్ళ గురించి తెలుసుకొని మనం ఆ వ్యక్తితో మాట్లాడాలా వద్దా, ఆ వ్యక్తి ఈ మాటలు అన్నాడు ఈరోజు, నేను ఆ వ్యక్తిని మాత్రం చాలా మట్టికి దూరం పెడతానని మన మనసులో తట్టినప్పుడు ఆ వ్యక్తిని మనం మంచితనానికి దగ్గర దగ్గర మనం ఏమంటాం, మనం ఒకటేసారి మాట బంద్ చేస్తే ఎవరికైనా హార్ట్ఫుల్గా ఎట్లా వస్తుందంటే, అబ్బా నా రోజు ఈరోజు నాతో మాట బంద్ చేస్తారు, నేను ఏ విధంగా వెళ్ళాలని చెప్పేసి చాలా మటుకు ఆలోచన చేసి ఇంకా నిందలు తేవాలని చూస్తారు. కాబట్టి అట్లాంటి వ్యక్తులను చూసేసి మనం కొంచెం కొంచెం తప్పుకొని దూరం వెళ్తే చాలా మటుకు మనం చాలా మెట్లు ఎక్కుతాము, చాలా స్టెప్ వేస్తాం, చాలా బాగుంటాం. ఆ వ్యక్తి అన్నాడు అని చెప్పేసి మనం ఏ స్టెప్ వేయకుండా ఏం వేయకుండా మనం ముందుకు వచ్చామనుకో, ఇంకా ముందు మెట్లు వెనక మెట్లే దిగుతాం కానీ ముందుకు ఎక్కుకుంటూ వెళ్ళలేము. కాబట్టి ఫ్రెండ్స్, ఇన్ని నచ్చింది ఏంటంటే ఆ అబ్బాయిలు ఎంతో రెచ్చగొట్టారు వాళ్ళిద్దరు కలిసి. ఆ అబ్బాయిని రెచ్చగొట్టినప్పుడు ఇంకొక అతను ఏమనుకున్నాడంటే, నేను మన ముగ్గురు ఇట్లా ఈ మాట వచ్చేసింది కాబట్టి నేను ఇవాళ నేను ఫ్రెండ్స్లలో సరే నేను చేతి కొద్దీ వెళ్ళి నేను డబ్బు సంపాదిస్తాను, ఊర్లో మంచి పేరు తెచ్చుకుంటాను, వీడికన్నా గొప్ప పేరు తెచ్చుకుంటానని చెప్పేసి చాలా మటుకు ఆలోచన చేశాడు. అతను ఏమనంటే ఊరిలో నేను మాట సంపాదించుకోవాలి, ఊర్లో వచ్చేసి నేను స్నేహంలో అతనికన్నా పెద్దగా నేను మాట సంపాదించుకోవాలి, పెద్దవాని సమస్యలు కూడా నేను బాగా పెద్దగా కావాలని చెప్పేసి చాలా మటుకు ఆలోచన చేసి ఆ విధంగా వెళ్ళాడు. కాబట్టి ఆయన చర్చి మీద వెళ్ళాడు. ఈ అబ్బాయి ఏం ఆలోచన చేశాడు, కాబట్టి ఈరోజు ఆ అమ్మాయిని పొందాడు అని చెప్పేసి చాలామంది కొంతమంది ఏమంటారు, చిన్న చిన్న దానికి కూడా ఏమంటారు, అవ డబ్బు లేదు ఏం లేదు, ఇంత అమ్మాయిని ప్రేమించాడు చేశాడు, ఆ అమ్మాయికి చాలా డబ్బు ఉంది, చాలా అందంగా ఉంది అని చెప్పేసి చిన్న చిన్న గుసగుసలు పెట్టేసి ఏదేదో పెడతారు కదండి. ఆ విధంగా పెట్టినాక ఆ అబ్బాయి విన్నాడు. విన్న తర్వాత ఏమనుకున్నారు అందరూ, ఇదే చర్చి మీద వెళ్ళి డబ్బు సంపాదిస్తారని అనుకున్నారు. కానీ ఆ అబ్బాయి ఆ విధంగా కాదు. కాబట్టి ఆ అమ్మాయి మీద ప్రేమ పెంచుకున్నాడు కాబట్టి ఇంకింత ఎక్కువ ప్రేమ పెరిగింది కాబట్టి ఆ అమ్మాయికి పేరు రావద్దు, రేపు నేను పెళ్లి చేసుకున్నా కూడా ఆ అమ్మాయికి ఎటువంటి పేరు రాకూడదు అని చెప్పేసి ఆ అమ్మాయి మీద ఇంకింత ఎక్కువ ప్రేమ పెంచుకొని నేను అమ్మాయి గురించి వెళ్తున్నా దేవుడా శివయ్య అనుకున్నాడు. ఆ దేవుడు ఆ దేవుని ఆశీర్వాదం వల్ల, నీ ఆశీర్వాదాలు ఉంటే తండ్రి నేను ఎప్పుడైనా గెలిచి వస్తాను, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను, నేను ఎటువంటి చేతుల మీద వెళ్తే ఆ అమ్మాయి ప్రేమ కొద్దీ నేను బయటకు వెళ్తున్నా అని చెప్పేసి అతను చాలా ముందు స్టెప్ వేసి డబ్బు సంపాదించుకొని వచ్చి ఆ అమ్మాయిని మ్యారేజ్ చేసుకొని చాలా సంతోషంగా ఉంటాడు. కాబట్టి ఫ్రెండ్స్, దీంట్లో ఎవరు ఇంట్లో డబ్బు సంపాదించడానికి చరిత్ర మీద వెళ్ళారో, ప్రేమ గురించి వెళ్ళినోడు గొప్పవాడా, ఆ అమ్మాయిని ఆలోచించుకొని ఆ అమ్మాయి మనసు మంచిగా ఉండాలి, ఆ అమ్మాయి గురించి చాలా మటుకు ఆలోచన చేసి ఆ అమ్మాయిని ఒక పొజిషన్ ఉంచాలి, తల్లిదండ్రుల కాడ అమ్మాయికి ఒక పేరు రావాలని చెప్పేసి వెళ్ళి ఆ అమ్మాయి మీద ఏమంటే ఫ్రెండ్స్లలో స్నేహం గురించి దేని గురించి ఆలోచించకుండా పోటీ ఒక అతను వెళ్ళాడు కదా.
అతను గొప్పవాడా, లేకపోతే ఈ అమ్మాయి మనసు గెలుచుకోవాలి, అమ్మాయిని చాలా సంతోషంగా పెట్టాలనుకున్నాడు ఇతను గొప్పవాడా అని చూడండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? కాబట్టి నేను ఏదైనా చెప్తానో చాలా మటుకు చాలా ముందుకు చూసి స్టెప్ వేయండి. చాలా మటుకు ఎవరితో ఎంత జాగ్రత్త మాట్లాడాలని అది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? కాబట్టి ఇప్పుడు నేను నిన్న సమాధానం చెప్పాను. దీంట్లో ఎవరు గొప్ప వాళ్ళు, ఇందులో ఎవరు తక్కువను అనేది మీరు నాకు ఈ పూర్తి వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, లేకపోతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాను, నేను మీ మౌనిక.